హాయ్ అండి, నమస్తే. మనము పూరీలు కానీ బజ్జీలు కానీ ఇలా ఎక్కువగా డీప్ ఫ్రై చేసుకోవాలి అన్నప్పుడు వేడి చేస్తున్న ఆయిల్లో చిటికెడు సాల్ట్ను వేసి మనము పూరీలు కానీ బజ్జీలు కానీ డీప్ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఎన్ని పూరీలు వేయించుకున్నా కూడా ఆయిల్ అనేది అస్సలకే పీల్చుకోదండి. ఇక్కడ చూసారు కదండి, నేను ఎన్ని పూరీలు వేయించినా కూడా ఆయిల్ అనేది చాలా తక్కువ మోతాదులో మాత్రమే పీల్చుకుంటుందండి. దీనివల్ల మనకి డబ్బులు కూడా సేవ్ అవుతాయి. మరొక టిప్, సరుకులు తెచ్చుకున్నాక ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకున్నాక మిగిలినవి అందులో పెట్టేసామనుకోండి, పురుగు పట్టడం కానీ లేదా కింద పడిపోవటం లాంటివి జరుగుతాయి కదండి. ఎక్కడి వరకు అయితే ఖాళీగా ఉందో ఆ ప్లేస్ వరకు ఇలా మధ్యలో మనము మిడిల్లో కొద్దిగా మాత్రమే సీజర్తో కట్ చేసుకోవాలి. మిగిలిన సైడ్స్ ఉంటాయి కదండి, వాటిని రెండింటిని కలిపి ఇలా గట్టిగా ముడివేసుకున్నామనుకోండి, గాలి వెళ్లకుండా ఉండటం వలన పురుగు పట్టకుండా కింద పడ్డా కూడా వలికిపోకుండా ఉంటాయి. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ జేబులో కానీ హ్యాండ్ బ్యాగ్లో ఇలా పర్సులో మనము క్రెడిట్ కార్డులు, డెబిట్ కార్డులు ఏ కార్డ్స్ అయినా పెట్టుకుంటామండి. ఒక్కొక్కసారి ఇలా కార్డ్స్ అనేవి ఎక్కువగా యూజ్ చేసినప్పుడు ఒక కార్డుని తీసే బదులు ఇంకొక కార్డుని తీసుకొని వాటిని వెతకాల్సిన పని కూడా ఏర్పడుతుంది కదా. అలాంటి పని అనేది ఏది లేకుండా ఉండాలంటే వీడియోలో చూపించిన మాదిరిగా ఎలాంటి కలర్ ప్లాస్టర్ అయినా పర్వాలేదండి. ఇలాంటి డెబిట్ కార్డ్స్ కానీ లేదా క్రెడిట్ కార్డ్స్ని తీసుకొని కింది భాగాన కానీ లేదా పై భాగాన ప్లాస్టర్ని ఇలా కొద్దిగా అతికించేసేయండి. ఇప్పుడు మనము తీసేటప్పుడు ఎటువంటి హడావడి లేకుండా ఏ కార్డ్ని తీయాలనుకుంటున్నామో ఆ కార్డ్ని మాత్రమే తీసామండి. ఒక్కొక్కసారి మనం కార్డ్స్ని తీసేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం కదండి, దీనిపైన మీరు మార్కు పెట్టుకున్నా కూడా ఈజీగా తీసుకోగలుగుతారు. ఇలాంటి కార్డ్స్ అనేవి మన చేతికి చాలా ఈజీగా వచ్చేసాయి. పిల్లలే కాదండి, ఎవరైనా ఇలాంటి పెయింట్స్ అనేవి యూజ్ చేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి మనం వేస్తున్నప్పుడు దాని కలర్ అనేది కింద పడిపోతూ ఉంటుందండి. అప్పుడు మనము క్లాత్తో క్లీన్ చేసామనుకోండి, మళ్ళీ ఆ కలర్ అనేది కొద్దిగా అలాగే ఉండిపోతుంది. నెయిల్ పాలిష్ కానీ కలర్స్ అనేవి ఇలా కింద పడిపోయినప్పుడు కొద్దిగా షుగర్ని వేసి మనము టిష్యూ పేపర్తో కానీ ఏదైనా క్లాత్తో క్లీన్ చేసామనుకోండి, అక్కడ ఆ మరకలు అనేవి అస్సలకే కనిపించవండి. నీట్గా మనము ముందుగా క్లీన్ చేసుకున్న మాదిరిగానే కనిపిస్తుంది. షుగర్ కానీ లేదా సాల్ట్ కానీ మీరు ఏదైనా వేసుకోవచ్చు. చూసారు కదండి, టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకున్నాక అక్కడ కలర్ కానీ మీరు నెయిల్ పాలిష్ పడేసినా కూడా ఆ మరకలు అనేవి మీకు అస్సలకే కనిపించవు. మరొక యూస్ఫుల్ టిప్, కార్డ్బోర్డ్ బాక్స్లో మనము ఏవైనా స్టోర్ చేసుకున్నప్పుడు ఇలా ప్లాస్టర్ వేస్తాం కదండి, తర్వాత తీయాలన్నప్పుడు ఆ ప్లాస్టర్ అనేది సరిగా రాదు కదా. ఇల్లు ఖాళీ చేస్తున్నప్పుడు కానీ లేదా ఇలాంటి కార్డ్బోర్డ్ బాక్స్లో మనము ఏవైనా స్టోర్ చేసుకున్నప్పుడు వెంటనే తీయాలంటే ముందుగానే ఇలాంటి ప్లాస్టర్కి ఏదైనా థ్రెడ్ని కానీ లేదా గట్టిగా ఉండే దారాన్ని మిడిల్లో పెట్టేసేయండి. ఇలా పెట్టేసిన ప్లాస్టర్ని మనము ఏ బాక్స్కి అయితే వేసుకోవాలనుకుంటున్నామో ఆ బాక్స్కి ఇలా మిడిల్లో క్లోజ్ చేయడానికి యూజ్ చేస్తాం కదండి, ఇలా పెట్టేసేయండి. ఆ తర్వాత మనము కొన్ని రోజులకు కానీ లేదా వెంటనే మనము ఆ బాక్స్ని ఓపెన్ చేయాలి అంటే సీజర్ కానీ నైఫ్ కానీ ఏది అవసరం లేకుండా ఇలా థ్రెడ్తో గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, మనకి ప్లాస్టర్ అనేది పూర్తిగా పోతుంది. అప్పుడు బాక్స్ అనేది చాలా ఈజీగా ఓపెన్ అవుతుంది. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరొక యూస్ఫుల్ టిప్, మనము రింగ్స్ని ఇలా నెయిల్స్కి పెట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి టైట్ అయిపోతుందండి. మనము సబ్బు పెట్టి తీయాల్సిన పని కూడా ఏర్పడుతుంది. లేదా ఇంకా టైట్గా అయిందనుకోండి వాటిని కట్ చేసాం కూడా. అలా కాకుండా ఎక్కడైతే నెయిల్స్కి రింగ్ అనేది టైట్గా ఉందో ఆ ప్లేస్లో ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా వెనక సైడ్ నుంచి మనము థ్రెడ్ని తీసుకొని ఇలా రౌండ్గా చుట్టేసేయండి. ముందుగా రింగ్లో పెట్టిన ఈ థ్రెడ్ని తీసుకొని అలాగే పైన ఉన్న ఈ థ్రెడ్ని రెండింటిని కలిపి గట్టిగా మనము అటు ఇటు తిప్పుతూ ఉన్నామనుకోండి, మనకి రింగ్ అనేది ఎంత టైట్గా ఉన్నా సరేనండి చాలా ఈజీగా పైకి వచ్చేస్తుంది. పిల్లలు వేసుకునే హ్యాండ్ బ్యాగ్స్ కానీ మనం ఎక్కడైనా బయటకి వెళ్ళినప్పుడు ఇలాంటి హ్యాండ్ బ్యాగ్స్ని యూజ్ చేస్తాం కదండి. మనకి తెలియకుండా ఈ హ్యాండ్ బ్యాగ్ని ఎవరైనా ఓపెన్ చేస్తే చాలా ఇబ్బంది పడతాం కదా. అలా ఓపెన్ చేయకుండా ఉండాలి అంటే హ్యాండ్ బ్యాగ్కి వచ్చే ఇలాంటి లాక్కి మనము పైన ఉండే జిప్స్ యొక్క హ్యాండిల్ని పెట్టేసామనుకోండి, ఎవ్వరు కూడా జిప్ని అంత ఈజీగా ఓపెన్ చేయలేరండి. మనకి సేఫ్టీ అనేది చాలా బాగా ఉంటుంది. ఇంట్లో గోడలకి కానీ లేదా ఎక్కడైనా సరేనండి ఇలాంటి రెండు బట్టల క్లిప్లను తీసుకొని కింది భాగాన కొద్దిగా వైట్ ప్లాస్టర్ని అతికించేసేయండి. అప్పుడు మనము ఈ రెండింటిని ఇలా వాల్కి అతికించేసిన తర్వాత వీటిలో మనము బ్రష్ని వాష్ చేసిన తర్వాత వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ అనేది కింద పడిపోవడానికి కానీ లేదా మనకి బ్రష్లు పెట్టుకోవడానికి బాక్స్ లేనప్పుడు ఇలా పేస్ట్ని కానీ మన ఇంట్లో ఉండే బ్రష్లను ఈ బట్టల క్లిప్ మధ్యలో పెట్టేసామనుకోండి చూడడానికి కూడా నీట్గా ఉంటుందండి. చాలామంది రెంట్ ఇంట్లో బ్యాచిలర్స్ ఉంటారు కదండి, వాళ్ళు అలాంటి బ్రష్ల బాక్సులు లేనప్పుడు ఎక్కడ పడితే అక్కడ పెట్టడానికి కాకుండా ఈజీగా మనకి కనబడాలి అంటే ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది. వైర్లు కానీ లేదా ఇలాంటి పేపర్ కట్టర్ ఉంటుంది కదండి, మనము చాలాసార్లు యూజ్ చేసామనుకోండి పైన షార్ప్నెస్ అనేది తగ్గిపోయి మనము ఏది కట్ చేసినా కూడా సరిగ్గా కట్ కాదు కదా. అలాంటప్పుడు వెనక సైడ్ క్యాప్ ఉంది కదండి, దాన్ని తీసుకొని షార్ప్నెస్ తగ్గిపోయిన పై భాగం ఉంది కదండి, దాన్ని ఇలా మధ్యలో పెట్టేసి మనము గట్టిగా పైన ప్రెస్ చేసామనుకోండి పైన కొద్దిగా మాత్రమే కట్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ దాన్ని మనము కొన్ని రోజుల పాటు కూడా యూజ్ చేసుకోవచ్చండి. మళ్ళీ కొత్త దానిలా షార్ప్నెస్లోకి వస్తుంది కదా, అప్పుడు మనము ఏది కట్ చేసినా కూడా చాలా ఈజీగా కట్ అయిపోతుంది. ఇలా షార్ప్నెస్ అనేది తగ్గిపోయినప్పుడు మళ్ళీ ఇదే ప్రాసెస్లో మనము కొద్ది కొద్దిగా కట్ చేసుకున్నాం అనుకోండి, దీన్ని కొన్ని నెలలు కాదండి సంవత్సరాలు కూడా యూజ్ చేసుకోవచ్చు. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మరొక యూస్ఫుల్ టిప్, వెనుక ఉండే క్యాప్ అనేది మనకి ఇలా చాలా బాగా యూజ్ అవుతుందండి. మళ్ళీ దాన్ని అలాగే పెట్టేసేయండి. మాప్ స్టిక్ కానీ వైపర్ స్టిక్ని మనము ఇలా ఏదైనా మేకుకు తగిలించేసామనుకోండి ఒక్కొక్కసారి అది లూజ్ అయిపోయి కింద పడిపోతుంది కదండి. ఎన్ని రోజులైనా మేకుకి అలాగే పెట్టేసేయాలి అన్నప్పుడు బెలూన్ ఉంటుంది కదండి, ఇలా ఖాళీ బెలూన్ని తీసుకొని కింది భాగాన కానీ లేదా పై భాగాన కొద్దిగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న ఈ బెలూన్ భాగాన్ని మనము ముందుగానే స్టిక్కి ఇలా తొడిగించేసేయండి. ఇలా తొడిగించడం వలన పైన లూజ్ అయిపోయింది కదండి, మనము మేకుకు వేసే కింద పడిపోతుంది కదా. ఇలా గట్టిగా అలాగే ఎన్ని రోజులైనా ఉండాలి అంటే మనము ఇలా బెలూన్ని పెట్టేసి పైన క్యాప్ను పెట్టేసి మేకుకు తగిలించేసామనుకోండి, అది జారకుండా ఎన్ని రోజులైనా ఇలా మేకుకే ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. మరొక యూస్ఫుల్ టిప్, ఖాళీ కొబ్బరి నూనె డబ్బాలు ఉంటాయి కదండి, వాటిని వేస్ట్ అని పడేస్తాం. కానీ ఇలాంటి చిన్న చిన్న బాక్సులు కానీ లేదా మామూలుగా పారాషూట్ కొబ్బరి నూనె బాక్సులు ఉంటాయి కదండి, వేటినైనా యూస్ చేసుకోవచ్చండి. ఇలాంటి పెద్ద బాక్స్ని తీసుకున్నాను. ముందుగానే మనము ఇలా పెన్సిల్తో కానీ లేదా మార్కుతో ఇలా మార్క్ చేసుకోవాలి. ఎక్కడ కట్ చేసుకోవాలనుకుంటున్నామో అక్కడి వరకు ఇలా పైన కొద్దిగా ఒక షేప్ మాదిరిగా కట్ చేసుకున్నాం అనుకోండి, దీన్ని మనము చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. చాక్ పీస్తో మార్క్ చేసిన మాదిరిగా మాత్రమే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న భాగానికి మనము కొద్దిగా మేకును వేడి చేసి పైన చిన్న హోల్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వలన మనము దీన్ని ఎక్కడైనా ఈజీగా పెట్టుకోవడానికి వీలవుతుందండి. మనము వాష్రూమ్లో కానీ లేదా ఏదైనా పెన్నులు పిల్లలకి సంబంధించినవి పెట్టడానికి కానీ లేదా ఇంతకుముందు చూపించాను కదండి కోల్గేట్ కానీ బ్రష్లు పెట్టుకోవడానికి కూడా మనము ఇది ఒక రకంగా కాదండి, చాలా రకాలుగా ఎన్నో రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా మనకి ఏది కావాలంటే అది పెట్టుకోవడానికి చాలా బాగా వీలవుతుంది. బాత్రూంలో అయితే మనము షాంపూ ప్యాకెట్లు కానీ లేదా బ్రష్లు పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇలా మేకుకు వేసుకుంటే నీట్గా కనబడుతుంది. పై భాగం ఉంది కదండి, దీన్ని కూడా మనము వేస్ట్గా పాడేయకుండా చిన్న హోల్ చేసుకొని వీటిని కూడా మేకుకు వేసుకోవచ్చు. లేదంటే ఇలా కింది భాగాన పెట్టేసుకొని దాంట్లో బ్రష్లు, పేస్టులు కానీ లేదా ఇంతకుముందు చూపించాను కదండి స్క్రూ డ్రైవర్లు, కటింగ్ ప్లేయర్లు ఉంటాయి కదా, వాటిని కూడా ఈ బాక్స్లో పెట్టేసామనుకోండి అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. తీసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. కిచెన్ అనేది ఎప్పుడు నీట్గా కనబడాలి అంటే ఒక బట్టల క్లిప్ ఉంటే సరిపోతుందండి. ఇక్కడ ఒక బట్టల క్లిప్ని తీసుకొని దానికి వైట్ ప్లాస్టర్ని అతికించేసి మనము టైల్స్ ఉన్న దగ్గర మనము మేకును బిగించలేం కదండి, అలాంటప్పుడు ఇలా బట్టల క్లిప్పుకి డబుల్ సైడ్ ప్లాస్టర్ని వేసి అతికించిన ప్లేస్లో మనము ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ని పెట్టేసేయండి. మనము కిచెన్లో కూరగాయలు కట్ చేసినవి కానీ లేదా వాష్ బేసన్లో వేస్టేజ్ ఉంటుంది కదండి, దాని అంతటిని కూడా తీసుకొని ఈ కవర్లో వేసామనుకోండి, కిచెన్ని పదే పదే చిమ్మకుండా ఇలా నీట్గా కనబడాలి అంటే ఒక బట్టల క్లిప్కి కవర్ని పెట్టేసేయండి. అప్పుడు డైరెక్ట్గా మనం ఈ కవర్ని తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేసినా కూడా మన పని అనేది సులువైపోతుంది.
ఇలాంటి ప్లాస్టిక్ జగ్గులు ఉన్నప్పుడు ఒక్కొక్కసారి అవి క్రాక్స్ వచ్చి వాటర్ అనేవి అస్సలకే ఉండవు. వాటిని పడేయకుండా ఇలా వాష్రూమ్లో ఉపయోగపడే హార్పిక్ బాక్సులు కానీ, పాడైపోయిన టూత్ బ్రష్లు, ఇలాంటి బ్రష్లన్నింటినీ కూడా ఈ జగ్గులో పెట్టేసుకోవచ్చండి. స్పేస్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకేదైనా పెట్టుకొని ఇలా వాష్రూమ్లో ఒక పక్కన పెట్టేసామనుకోండి, అన్నీ ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి ఎప్పుడు కావాల్సిన తీసుకోవడానికి వీలు ఉంటుంది. అయిపోయిన కోల్గేట్ పేస్టులు ఉంటాయి కదండి, అయిపోయిన తర్వాత మనం పడేయకుండా ఏదైనా స్క్రూ డ్రైవర్తో ఇలా కింది వైపున హోల్ చేసుకోవాలి. ల్యాప్టాప్ ఛార్జింగ్లు కానీ ఇలాంటి పెద్ద పెద్ద వైర్స్ ఉంటాయి కదండి, వాటిని ఇలా మనము నీట్గా మడత పెట్టినా కూడా స్పేస్ ఎక్కువగా తీసుకుంటుంది, త్వరగా మడత అనేది పోతుంది కదా. ఇలా రౌండ్గా మడత పెట్టుకున్న తర్వాత మనము దీంట్లో నుంచి కోల్గేట్ పేస్ట్ని తీసి క్యాప్ని తీసేసి తర్వాత మళ్ళీ వీటిని ఇలా ఫిట్టింగ్ చేసేసామనుకోండి, వైర్లు అనేవి స్పేస్ చాలా తక్కువగా తీసుకుంటుంది, చూడడానికి కూడా చాలా నీట్గా కనబడుతుంది. వేస్ట్ అని పడేసే వాటిని కూడా మనము ఇలా ఇంట్లోకి ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. ఒక బౌల్ని తీసుకొని దాంట్లోకి ఏ షాంపూ అయినా పర్వాలేదండి, నేను ఇక్కడ కొద్దిగా సన్సిల్క్ షాంపూని వేసి మంచి సువాసన వచ్చే కంఫర్ట్ని కానీ లేదా కర్పూరం బిళ్ళలనైనా వేసుకోవచ్చు. కొన్ని వాటర్ని వేసి ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఏదైనా ఇలా స్ప్రే చేసే బాటిల్లోకి అంతా కూడా వేసుకున్నాక గ్యాస్ స్టవ్ అనేది ఇలా జిడ్డుగా మరకలు మరకలుగా తయారైనప్పుడు మనం తయారు చేసుకున్న ఈ లిక్విడ్ని ఈ గ్యాస్ స్టవ్ పైన కొద్ది కొద్దిగా స్ప్రే చేసుకుంటూ స్క్రబ్బర్తో క్లీన్ చేసుకోవాలి. వెంటనే స్క్రబ్బర్తో క్లీన్ చేసుకోకుండా ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలాగే ఉంచేసామనుకోండి, మరకలు అనేవి ఈజీగా తొలగిపోతాయి. గ్యాస్ స్టవ్ అంతా కూడా స్క్రబ్బర్తో క్లీన్ చేసుకున్నాక డైరెక్ట్గా మనము వాటర్తో క్లీన్ చేయకూడదండి, గ్యాస్ స్టవ్ అనేది త్వరగా పాడైపోతుంది. ఇలా ఒక ఏదైనా పొడి క్లాత్తో గ్యాస్ స్టవ్ అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఎంత జిడ్డు పట్టిన గ్యాస్ స్టవ్ అయినా సరేనండి, నిమిషాలలో చేసుకునేది ఇలా సెకండ్లలోనే ఈ టిప్స్ సహాయంతో చేసుకోవచ్చు. అలాగే గ్యాస్ స్టవ్ కింది భాగాన కూడా కొద్దిగా స్ప్రే చేసుకొని ఇలా నీట్గా క్లీన్ చేసుకోవటం వలన జిడ్డు పోవటమే కాకుండా కంఫర్ట్ వేయటం వలన మంచి సువాసన కూడా వస్తుంది. స్టవ్ వెనుక టైల్స్ ఉంటాయి కదండి, దానిపైన కూడా జిడ్డు మరకలు పడ్డప్పుడు ఇలా కొద్దిగా స్ప్రే చేసి మనము పొడి క్లాత్తో కానీ స్క్రబ్బర్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, ఈ కిచెన్ టైల్స్ కూడా చాలా నీట్గా క్లీన్గా కనబడతాయి. మనము ఈ లిక్విడ్ని ఇలా ఒక బాటిల్లో వేసుకొని ఒక వన్ మంత్ వరకు కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్కు వేసుకునే చైన్స్ ఉంటాయి కదా, మనం వీటిని బ్రాస్లెట్గా కానీ బ్యాంగిల్గా కానీ యూజ్ చేసుకోవచ్చు. చైన్ వేసుకున్న మాదిరిగా కాకుండా ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా రెండు వరుసలుగా చేతిపైన వేసుకున్నాక ఈ మధ్యలో నుంచి మనము ఈ చైన్ తీసుకొని మరొకసారి ఇలా లూజ్గా ఉన్నప్పుడు చేతికి వేసుకున్నామనుకోండి, ఇలా నెక్కుకు వేసుకునే చైన్స్ని కూడా మనము హ్యాండ్స్కి చాలా బాగా వేసుకోవచ్చు. చూడ్డానికి కూడా చాలా అందంగా కనబడుతుంది. ఇంట్లో ఉండే మిక్సీలు అనేవి త్వరగా పాడవకుండా రిపేర్కి పోకుండా ఉండాలంటే ఇలాంటి ప్లాస్టిక్ బాటిల్ ఉంటుంది కదండి, నైఫ్ని వేడి చేసి ఇలా మనము ప్లాస్టిక్ బాటిల్ యొక్క పై భాగాన కాటు వరకు కూడా కట్ చేసుకోవాలి. ముందుగానే మిక్సీ లోపట ఏదైనా బ్రష్తో క్లీన్ చేసుకున్నాక మిక్సీ బయట కూడా మనకి ఇంట్లో చాలా రకాల క్లాత్ బ్యాగులు ఉంటాయి కదండి, ఇలా మిక్సీని క్లీన్ చేసుకోవడానికి కానీ గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసుకోవడానికి ఈ క్లాత్ బ్యాగులు అనేవి యూజ్ అవుతాయి. తర్వాత మనం ఇలా కట్ చేసుకున్న వాటర్ బాటిల్ క్యాప్ ఉంది కదండి, ఇలా పెట్టేసుకున్నా పర్వాలేదు, లేదా లోపల కరెక్ట్ సైజు చూసి మనము కట్ చేసుకున్నాం అనుకోండి, ఈ మిక్సీ లోపలికి జల పురుగులు కానీ ఎలాంటి పురుగులు వెళ్ళకుండా మిక్సీ అనేది ఎక్కువగా రిపేర్ రాకుండా చాలా సంవత్సరాల పాటు మనము నీట్గా క్లీన్గా చూసుకోవచ్చు. మిర్చిని మనము ఏదైనా స్నాక్స్లోకి కానీ దోశలోకి దేంట్లోనికైనా ఇలా వాడాలి అన్నప్పుడు ముందుగా పచ్చిమిర్చిని ఇలా చేతిలోకి తీసుకొని రెండు మూడు సార్లు రౌండ్గా అన్నాక దాంట్లో ఉండే విత్తనాలు అనేవి ఇలా మనం తీసేసామనుకోండి, దాంట్లో ఒక్క విత్తనం కూడా ఉండదు. అంతే కదండి, మనము మిర్చి బజ్జీ వేసుకునేటప్పుడు కూడా ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా మనము ఏదైనా స్నాక్ రెసిపీలోకి వేసుకున్నామనుకోండి, కారం అనేది లేకుండా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఈజీగా తినవచ్చు. దొడ్డు మిర్చిలో కంటే సన్న మిర్చిలో కారం అనేది ఎక్కువగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది. ఇలా పచ్చిమిర్చిని కట్ చేసినప్పుడు కొద్దిగా వంట నూనెను చేతికి అప్లై చేసుకున్నామనుకోండి, మనకి కారం అనేది అస్సలకే తగలకుండా ఉంటుంది. నాలుగు వాటర్ బాటిల్ క్యాప్స్ ఏవైనా తీసుకున్నాక గ్యాస్ స్టవ్ ఉంటుంది కదండి, మనము ఎప్పుడైనా గ్యాస్ స్టవ్ని క్లీన్ చేయడానికి, ఫ్లోర్ని క్లీన్ చేయడానికి, గ్యాస్ స్టవ్ని అటు ఇటు కదపడానికి ఈ క్యాప్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి. ఒక్కొక్కసారి ఈ గ్యాస్ స్టవ్కి వచ్చిన రబ్బర్లు అనేవి స్టిక్గా అతుక్కుపోతాయి కాబట్టి మనం తీయడానికి ఇబ్బంది పడకుండా అవి పాడవకుండా ఉండాలంటే ఇలాంటి వాటర్ బాటిల్ యొక్క క్యాప్స్ని ఈ లెగ్స్కి పెట్టేసేయాలి. వేస్ట్గా ఉన్న ఒక బౌల్ని తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ని వేసిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు నిమ్ముప్పును తీసుకోవాలి. ఇది అన్ని కిరాణం స్టోర్లో అవైలబుల్గా ఉంటుంది. దీంతో పాటు వైట్ వెనిగర్ని కూడా కొద్దిగా వేయాలి. గ్యాస్ స్టవ్ యొక్క బర్నల్స్ అనేవి ఇలా నల్లగా జిడ్డుగా తయారైనప్పుడు ఇలా మనం వేసిన వెనిగర్ నిమ్ముప్పులో ఈ బర్నల్స్ని వేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు నానబెట్టేసేయండి. దీంతో పాటు వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ కానీ సర్ఫ్ను కానీ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు వంట సోడాను కూడా యాడ్ చేయండి. మనం వేసినవన్నీ కూడా వాటర్లో కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు వీటిని అలాగే ఉంచేసేయండి. తర్వాత స్క్రబ్బర్తో క్లీన్ చేసామనుకోండి, ఇలా నీట్గా తయారవుతాయి.
ఇంకా ఒక వన్ అవర్ కానీ టూ అవర్స్ పాటు అలాగే ఉంచేసామనుకోండి, ఈ నల్లటి మరకలు కూడా ఉండవు. ఒక దువ్వెనని తీసుకొని ఈ దువ్వెనని ఇలా సాక్స్లో పెట్టేసేయండి. మన ఇంట్లో ఉండే విండోస్ కానీ స్లైడింగ్ డోర్స్ ఉంటాయి కదండి, ఈ మధ్యలో ఇలా డస్ట్ అనేది ఎక్కువగా పడుతుంది. ఇలా మనము దువ్వెన సహాయంతో ఈ డస్ట్ని అంతా కూడా క్లీన్ చేసామనుకోండి, మన పని అనేది చాలా తక్కువ టైంలో ఈజీగా ఎన్ని విండోస్నైనా కానీ డోర్స్నైనా క్లీన్ చేసుకోవచ్చు. డ్రెస్లైనా కానీ ఇలాంటి స్మూత్ క్లాత్లను మనము డైరెక్ట్గా ఐరన్ చేయకూడదండి. డైరెక్ట్గా ఐరన్ చేసామనుకోండి, ఆ క్లాత్ అనేది ఇలా ఒక దగ్గరికి వచ్చేస్తుంది. అప్పుడు షర్ట్స్ కానీ డ్రెస్లు అనేవి పాడైపోతూ ఉంటాయి. ఏదైనా ఇలాంటి డ్రెస్లను ఐరన్ చేసేటప్పుడు ముందుగా ఒక టిష్యూ పేపర్ని ఒక మడతగా కానీ రెండు మడతలుగా మలుచుకొని వేయాలి. లేదా న్యూస్ పేపర్నైనా వేసి అప్పుడు ఐరన్ బాక్స్తో ఐరన్ చేసామనుకోండి, డ్రెస్లు అనేవి పాడవకుండా ఉంటాయి. కాస్ట్లీ డ్రెస్లు కానీ కాస్ట్లీ శారీస్ని ఇలా మనము టిష్యూ పేపర్తో ఐరన్ చేసామనుకోండి, అవి అస్సలకే పాడవకుండా ఉంటాయి. సోరకాయ కానీ క్యారెట్ కానీ ఏవైనా పొట్టు తీసేటివి ఉన్నప్పుడు ఇలా పీలర్తో తీస్తాం కానీ చాలా వేస్ట్ అయిపోతుందండి. ఇలా కాకుండా వాటర్ బాటిల్ యొక్క పై భాగాన కట్ చేసుకొని ఆ తర్వాత ఇలా తురుముకున్నామనుకోండి, ఏదైనా వేస్ట్ కాకుండా ఇలా ఈజీగా తక్కువ టైంలో మనము ఎన్నైనా తురుముకోవచ్చు. చూసారు కదండి, పీలర్తో తురుముకున్న దానికి ఇలా వాటర్ బాటిల్తో తురుముకున్న దానికి వేస్టేజ్ అనేది ఎంత ఉంటుందో. మన ఇంట్లో ఉండే డ్రెస్సింగ్ టేబుల్ అద్దాలు కానీ మనం పెట్టుకునే స్పెట్స్ అనేవి ఇలా మబ్బుగా డల్గా తయారైపోయినప్పుడు ఆలు ఉంటుంది కదండి, ఇలా ఆలును కొద్దిగా కట్ చేసి ఈ అద్దాల పైన రఫ్ చేసామనుకోండి, ఎలాంటి మరకలు లేకుండా మబ్బుగా కాకుండా అద్దాలు అనేవి చాలా క్లియర్గా క్లీన్గా తయారవుతాయి. ఇలాంటి జిన్ ప్యాంట్స్ని మనము మడత పెట్టాలంటే స్పేస్ అనేది ఎక్కువగా తీసుకుంటుంది. ఎక్కడికైనా బయటకి వెళ్ళేటప్పుడు ఇలా బ్యాగ్లో సర్దుకోవాలన్నా కూడా ఎక్కువ ప్లేస్ అనేది ఈ జీన్ ప్యాంట్లకే వెళ్తుంది. ఇలా జీన్ ప్యాంట్ని ఫోల్డ్ చేసి కింద కూడా ఒక రెండు మూడు ఫోల్డ్ చేసిన తర్వాత ఈ పాకెట్లో పెట్టేసామనుకోండి, జీన్ ప్యాంట్ అనేది చాలా తక్కువ స్పేస్ తీసుకుంటుంది. మనము ఒకటి తీసిన మరొకటి పెట్టినప్పుడు కూడా పడకుండా మడత అనేది చెరిగిపోకుండా ఉంటుంది. రైస్ని కొన్ని ప్లేట్లోకి తీసుకొని కంఫర్ట్ ఉంటుంది కదండి, వాషింగ్ మిషన్లో వేసే కంఫర్ట్ని ఈ బియ్యంలో కొద్దిగా కలిపేసేయండి. ఈ కంఫర్ట్ని బియ్యంలో పూర్తిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా ప్రతి బియ్యం అనేది మంచి సువాసన అనేది వస్తూ ఉంటుందండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని మనము ఏదైనా క్లాత్లో కానీ లేదా టిష్యూ పేపర్లో కొన్ని కొన్ని వేసుకుంటూ అవి ఊడిపోకుండా ఉండటానికి ఒక రబ్బర్ బ్యాండ్ని వేసేయండి. ఇప్పుడు ఈ రైస్ని కబోర్డ్లో కానీ బీరువాలో కానీ ఎప్పుడైనా ఎక్కడైనా బ్యాడ్ స్మెల్ వచ్చిందనుకోండి, ఈ రైస్లో కంఫర్ట్ని కలిపి పెట్టేసామనుకోండి, మనము కబోర్డ్ తీసిన వెంటనే కూడా మంచి సువాసన అనేది వస్తుంది. అంతే కదండి, మనము హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ ఇలా ఎక్కడైనా వాష్రూమ్లో బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు రైస్లో కలిపిన కంఫర్ట్ని పెట్టేసామనుకోండి, కంఫర్ట్ అనేది ఎక్కువ స్మెల్ వస్తుంది కాబట్టి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. మరొక యూస్ఫుల్ టిప్, ఈ దోమల బ్యాట్ని మనము ఏదైనా మేకుకు వేసుకోవడానికి అందుబాటులో లేనప్పుడు ఇలా మాస్కుకు వచ్చిన థ్రెడ్స్ ఉంటాయి కదండి, దాన్ని కట్ చేసి ఈ చిన్న హోల్లో నుంచి ఈ దారాన్ని తీసి గట్టిగా ముడి వేసుకొని మనము ఛార్జింగ్ పెట్టిన ప్లేస్లో కానీ లేదా ఏదైనా మేకుకు వేసుకున్నామనుకోండి, దోమల బ్యాట్ అనేది కింద పెట్టినప్పుడు పిల్లలు ఆడి పాడు చేయడం కంటే ఇలా పైన పెట్టేసుకున్నామనుకోండి, దోమల బ్యాట్ అనేది పాడవకుండా ఉంటుంది. ఒక వైపర్ స్టిక్ని తీసుకొని రెండు వైపులా ఇలా సాక్స్లను వేసేయండి. ఇప్పుడు ఈ సాక్స్ పైన కంఫర్ట్ని కొద్దిగా వాటర్లో కలిపి మంచి సువాసన వచ్చే లిక్విడ్ని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఏదైనా లిక్విడ్ని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా రెండు వైపులా వేసుకున్న తర్వాత మన ఇంట్లో ఉండే గోడల పైన ఈ వైపర్ స్టిక్తో క్లీన్ చేసామనుకోండి, గోడలు అనేవి చాలా నీట్గా ఎలాంటి డస్ట్ లేకుండా ఉంటాయి. ఈ వైపర్ స్టిక్తో మనకి చాలా రకాల యూజెస్ అయితే ఉన్నాయి. ఈ సాక్సులను వాష్ చేసిన తర్వాత మరొకసారి ఏదైనా లిక్విడ్ని వేసి ఇలా ఫ్లోర్ పై ఉండే టైల్స్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. మాప్ స్టిక్ కంటే ఇలాంటి వైపర్ స్టిక్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, ఇలా అతుకపోయిన మరకలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఇలా విండోస్ని కానీ డోర్స్ని కూడా ఈ వైపర్ స్టిక్ తోటే క్లీన్ చేసుకోవచ్చు. చీపురు కట్ట కూడా యూజ్ చేయకుండా మనము ఏదైనా ఇలా బీరకాయ పైన ఉండే పొట్టును కానీ దోసకాయ పై ఉండే పొట్టును తీసినప్పుడు ఒక్కొక్కసారి ఫ్లోర్కి అలాగే అతుక్కుపోతాయండి. మనము చీపురు కట్టతో కూడా ఊడ్చినా సరిగా ఆ పొట్టు అనేది రాదు కదా. ఇలా వైపర్ స్టిక్తో గట్టిగా అనేసామనుకోండి, ఇల్లు కూడా ఇలా నీట్గా ఉంటుంది. మనము ఇలా చెత్తచాటలోకి వేసేసి డస్ట్బిన్లో పడేయవచ్చు. ఎంత సన్నటి డస్ట్ అయినా కానీ ఇలా వేస్టేజ్నైనా ఈజీగా చెత్తచాటలోకి తీసుకోవచ్చు. స్టూల్ కానీ టేబుల్స్ ఎవ్వి ఎక్కకుండానే ఇలా కింది నుంచే ఎవరి సహాయం లేకుండానే ఫ్యాన్కి పట్టిన జిడ్డును ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా వైపర్ స్టిక్కి రెండు సాక్స్లను పెట్టేసి మనము ఇలా కింది నుంచి అనేసామనుకోండి, ఫ్యాన్ అనేది చాలా నీట్గా క్లీన్గా తయారవుతుంది. దీనికోసం మనము ఎలాంటి స్టూల్స్ కూడా ఎక్కకుండా ఇలా ఫ్లోర్ పై నుంచే క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మన పని కూడా చాలా సులువైపోతుంది. ఆనియన్స్ని ఎక్కువ మోతాదులో కట్ చేసినప్పుడు బిర్యానీలోకి కానీ కర్రీలోకి వండినప్పుడు ఎక్కువగా కట్ చేస్తాం కదండి. కట్ చేసినప్పుడు కండ్ల నుంచి మంట కానీ లేదా వాటర్ అనేది ఎక్కువగా వచ్చేస్తుంది.
దీనివల్ల ఇబ్బంది పడతాం కదండి. వైట్ వెనిగర్ని తీసుకొని కట్ చేసుకున్న ప్లేట్కి కానీ చాపింగ్ బోర్డు పైన అప్లై చేసిన తర్వాత మనము ఎన్ని ఆనియన్స్ని కట్ చేసినా సరేనండి, కండ్ల నుంచి మంట కానీ వాటర్ అనేవి అస్సలకే రావు. ఎక్కువగా ఆనియన్స్ని కట్ చేసినప్పుడు వైట్ వెనిగర్ లేని ప్లేస్లో మీరు కొవ్వొత్తిని వెలిగించి కూడా ఈ ఆనియన్స్ని కట్ చేసినా కూడా కండ్ల నుంచి వాటర్ అనేది రాకుండా ఉంటుంది.
ఇంట్లో ఉండే ఏదైనా ఇలాంటి చిన్న నాప్కిన్ కానీ కర్చీప్ ఉంటుంది కదండి, దాన్నైనా తీసుకోవచ్చు. వీడియోలో చూపించిన మాదిరిగా ఇలా రెండు వైపుల నుంచి సమానంగా మడత పెట్టుకోవాలి. తర్వాత సాక్స్ ఉంటుంది కదండి, పిల్లలు వేసుకునే సాక్స్లు ఉంటాయి కదా, ఆ సాక్స్ను మడత పెట్టుకున్న ఈ టవల్కి ఈ సాక్స్ను వేసేయండి. ఇలా వేసిన తర్వాత పిల్లలు కానీ ఎవరైనా సరేనండి, సాక్స్ను ఇలా పై వరకు ఈజీగా వేసుకోవాలి అంటే ఈ టవల్లో మన కాలును పెట్టేసి దాని లోపలికి ఇలా పెట్టేసామనుకోండి, టవల్ని గుంజేసామనుకోండి, సాక్స్ అనేది ఇలా మనకి ఎక్కడి వరకు రావాలి అనుకుంటే అక్కడి వరకు ఈజీగా వచ్చేస్తుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.